అందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఇప్పుడు తెలుగులో ఉపాధ్యాయ దినోత్సవానికి సంబంధించిన స్పీచ్ను అతి సులభమైన భాషలో ఎలా చెప్పాలనేది విద్యార్థుల కోసం ప్రత్యేకంగా తయారు చేసి అప్లోడ్ చేస్తున్నాను. విద్యార్థులు జాగ్రత్తగా స్క్రీన్ షాట్స్ తీసుకోండి మా. ముందుగా ఉపాధ్యాయ దినోత్సవం. అందరికీ ముందుగా గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయుడు అనేవాడు అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి విజ్ఞానం అనే జ్యోతిని వెలిగించేవాడు. అంత మహోన్నతమైన గురువుకు చేసే ఈ చిరు సత్కారమే ఈ గురు పూజోత్సవం. అసలు ఈ సెప్టెంబర్ ఐదవ తేదీన మాత్రమే మనము ఈ ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటామో తెలుసా? సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడుగా ఆయన సేవలందించారు. ఒక ఉపాధ్యాయుడుగా ఉండి దేశంలో అత్యున్నతమైన పదవైన, దేశ రాజంతటి గొప్ప పదవైన భారత రాష్ట్రపతిగా సేవలందించారు ఆయన. అందుకు ఒక ఉపాధ్యాయుడుగా ఉండి అంతటి ఉన్నత పదవిని అలంకరించిన వ్యక్తి అయిన ఆయన అంటే ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినంను మనం ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. విద్యార్థులు ఒక మట్టి ముద్ద వంటి వారు. వారిని ఒక అద్భుతమైన శిల్పాల్లాగా తయారు చేసే వ్యక్తి ఎవరంటే ఒక ఉపాధ్యాయుడు. అందుకు ఆ గురువుకు చేసే చిరు సత్కారమే ఈ గురు పూజోత్సవం. అందరికీ మరి ఒకసారి గురు పూజోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదములు. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.